ఓం శ్రీ గురుభ్యో నమః. అయం మహార్త సంహార్త అస్తోం దేవీం వాచం దేవాంశ రూపామిషోం అయం మహార్త సంహార్త అస్తో ఆచమ్యా ఆచమ్యా ప్రాణానాయమ్యాం కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ భాక్ష వామా సిద్ధార్థ దామోదర విశారణ్య ఋషశో కనకాదయః ప్రచ్ఛన్నం రాతం సూతం పౌరాణికల్వః. ఒకనొక సమయమున నారద మహాయోగి లోకానుకాంక్షతో భూలోకంలో తిరుగుతుండగా భూలోకంలో ఉన్న జనులు అనేకమైన పాపకర్మ వల్ల ప్రేరింపబడుతున్నారని, అనేకమైన క్లేశ అనుభవిస్తున్నారని చింతించుకుంటూ విష్ణులోకమును కూడలుగా అక్కడ చతుర్భుజకు శంఖచక్ర గదాపతి భూషణకు శ్రీమన్నారాయణమూర్తిని గాంచి స్తుతించగా అందులో ఆ మహాప్రభు రామో నారద మహాముని, నీవు ఇక్కడికి ఎలా వచ్చిందివి అనగా, అయ్యా భూలోకంలో జనులు అనేక పాపకర్మల పీడింపబడుతున్నారని అనగానే అందులో ఒక వ్రతం కలదు, అది శ్రీ సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతం నువ్వు ఆచరించడానికి తీతి వాళ్ళని తొలగిపో చెప్పగానే ఆ వ్రతం యొక్క విధానమును పనులు చెప్పనగా అప్పుడు వెంటనే ఆ మహాప్రభు అయిన విష్ణుమూర్తి నారద మహాముని, ఇందులో ఒక వ్రతం కలదు సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతమును ఎవరైనా ప్రాతకాలంలో లేచి ఓ దేవదేవా, ఓ సత్యనారాయణ స్వామి, ఈ రోజు నేను నీ పూజ చేసిన ప్రతిజ్ఞ మరియు మధ్యాహ్న సమయం తత్కాల క్రీడ నెరవేర్చుకుని నిశ నిశాకముగా రాత్రి ప్రారంభ కాలం నాటి పూజ చేయట చాలా మంచిది. ఈ పూజాస్థలమును గోమయంతో నలిగి ఐదు రంగుల చూర్ణంతో ముగ్గులు పెట్టి దానిపైన ఒక వసనం పరిచి ఆ వసనం పైన కలశము రాగిది గాని ఇత్తడిది గాని తొదకు మట్టిది గాని లోభత్వం చెప్పకుండా కలశం వేమించి ఆ కలశం పైన వస్త్రూపుడగు సత్యనారాయణ స్వామిని అర్ధ కలశం లేదా పావు కలశము బంగారంతో చేయించి పంచామృతంతో అభిషేకించవలను. ముందు విఘ్నేశ్వరుని, లక్ష్మిని, శివపార్వతులు, నవగ్రహాలను, అష్టదిక్పాలకును పూజించవలను. ఇటు సత్యనారాయణ వ్రతం పురుషులే కాకుండా స్త్రీలు కూడా చేయవచ్చును. ఏ దినమందైనా చేయవచ్చును. సంవత్సరం కుమారైనా నెలకు కుమారైనా చేయవచ్చును. ఇటు సత్యనారాయణ వ్రతం చేయవలసిన వారు అరటి పళ్ళు, ఆవు నెయ్యి, గోరుగా, చక్కెరనూక, చేరుంబావుగా ప్రసాదం అంతా సిద్ధపరచుకొని బ్రాహ్మణుడు బంధువులను తోలుకొని వచ్చి తన ఇంటాటి సత్యనారాయణ వ్రతం మహావైభవంగా జరిపించుకొని ఆ స్వామి యొక్క తీర్థ ప్రసాదం భక్తితో భుజించినటువంటి వారికి ఆ స్వామి కృప వలన ఆయురారోగ్యాది ధనధాన్యాది పుత్రపౌత్రాభివృద్ధులు కలుగునని ఇది స్కాండే రేఖాకాండే ఇది శ్రీరమాసచాయ దేవతాభ్యో నమః. ఇది శ్రీ ప్రథమాధ్యాయ సమాప్తః. బలో శ్రీ రమాసచాయ స్వామి భగవానికి. నవగ్రహ దేవతాభ్యో నమః. సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. చంద్రగ్రహ దేవతాభ్యో నమః. చంద్రగ్రహమావాహయామి. బుధగ్రహ దేవతాభ్యో నమః. కుజగ్రహమావాహయామి. బుధగ్రహమావాహయామి. దేవతాభ్యో గురుగ్రహమావాహయామి. శుక్రగ్రహమావాహయామి. శనిగ్రహమావాహయామి. రాహుగ్రహమావాహయామి. కేతుగ్రహమావాహయామి. సాంగం సాయుధం సవాహనం సిద్ధిక్రేపత్రవార్తమేతస్య నవగ్రహ దేవతా ప్రత్యయ దేవతా సహిత మావాహయామి. పంచలోక దేవతా మాదేవతాభ్యో నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. అక్షరాన్ని సమర్పయామి. గంధం సమర్పయామి. ముఖాన్ని కర్పూరాన్ని సమర్పయామి. పునరాగే వరిష్యామః విప్రోత్తమ బ్రాహ్మణోత్తమః. ఒక బ్రాహ్మణుడు అతి దరిద్రుడై భిక్షాటన చేసుకుంటూ తిరుగుతుండగా ఒక రోజున సాక్షాత్ శ్రీమన్ నారాయణమూర్తి ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి, ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు వేద విద్యుడై భిక్షాటన చేస్తున్నావు మీరు అడగగా, అయ్యా తినడానికి తిండి లేక కట్టుకోవడానికి బట్టలు లేక నానాయాతన పడుతున్నా చెప్పగానే అందులో ఒక వ్రతం కలదు శ్రీ సత్యనారాయణ వ్రతము.
ఆ వ్రతమును ఆచరించడానికి ఇచ్చి బాధలన్నీ తొలగిపోని చెప్పగానే వెంటనే ఆ బ్రాహ్మణ రూపంలో విష్ణుమూర్తి దగ్గర ఈ వ్రతకథ విధానమునంతా తెలుసుకొని తన ఇంటికి వచ్చి అరటిపళ్ళు, ఆవు నెయ్యి, గోధుమ నూక, చక్కెర నూక, శరీరం బావుగా ప్రసాదం అంతా సిద్ధపరచుకొని బ్రాహ్మణుడు బంధువులను తోలుకొని వచ్చి తన ఇంటాట సత్యనారాయణ వ్రతం మహావైభవంగా జరిపించగా ఆ సత్యనారాయణ స్వామి సంతుష్టుడై ఆ బ్రాహ్మణుడికి అనేకమైన ధనధాన్య ఫలం నిచ్చెను. అప్పుడు వాడు మహాభాగ్యవంతుడై శ్రీమతి బ్రతుకుండగా ఒక రోజున కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తన ఇంటి సున్నపు జాతి చేసుకుని వ్రతం చేయటకు ఏర్పాటు చేసుకుని ఒక కట్టెలమ్ముకునేటువంటి వాడు అమితమైన దాహము గలవాడే బ్రాహ్మణ ఇంటికి రాగా అక్కడ సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా చూసి కథ విని తీర్థప్రసాదం తీసుకుని మరలా ఇంటికి వచ్చేసరికి ఆ వ్రతం చేశానని చెప్పి ప్రాతకాలందు లేచి అడుగు వెళ్ళి కట్టెల పిడకలు తీసుకొని వచ్చి ధనవంతులున్న వీధిపోయి అమ్మగా పూర్వదినం కంటే అనేక పూర్వదినం కంటే ఎక్కువ ధనం వచ్చెను. అప్పుడు వాడు అరటి పండ్లు, ఆవు నెయ్యి, గోధుమ నూక, చక్కెర నూక, చేరం బావుగా ప్రసాదమంతా సిద్ధపరచుకొని బ్రాహ్మణుడు బంధువులను తోలుకొని వచ్చి తన ఇంటాట సత్యనారాయణ వ్రతం మహావైభవంగా జరిపించగా ఆ సత్యనారాయణ స్వామి సంతుష్టుడై ఆ కట్టెలు అమ్ముకునేటువంటి వాడికి అమితమైన ధనధాన్య ఫలం ఇచ్చెను. అప్పుడు వాడు మహాభాగ్యవంతుడై శ్రీమంతుడై ప్రతి సంవత్సరం తప్పకుండా ఇటు సత్యనారాయణ వ్రతం జరిపించుకుంటూ అంచపురంలో మోక్షం పొందెను. ఇది స్కాండే రేఖాకాండే ఇది శ్రీ రమా సచాయ దేవతాభ్యో నమః. ఇది శ్రీ ద్వితీయోధ్యాయ సమాప్తః. బలో శ్రీ రమా సచాయ స్వామి భగవానికి జై. పునరాగ్నే పునశ్యామః విప్రోత్తం వైష్ణవో నరః. ఈ నారద మహాముని అడుగుతుండగా సూతుల వారు ఇక మూడో కథ చెప్తున్నా శ్రద్ధగా వినమని ఈ విధానముగా సెలవిచ్చను. ఒక వైశ్యుడు అనంత ధనముతోడ తన పడవలో రత్నాల వరహాలన్నీ నింపుకొని వర్తక నిమిత్తము కాంచనగరమునకు బయలుదేరి వెళ్ళగా కాంచన మహారాజు గారు సముద్ర తీరమున పచ్చని పందిళ్ళు వేసి ఇటు సత్యనారాయణ వ్రతం చేటకు ఏర్పాటు చేసుకుని ఈ వైశ్యుడు అక్కడికి వెళ్ళి, ఓ రాజా, మీరు చేసిన పూజ ఏమిటి, దాని ఫలితం ఏమిటనగా, ఓరే నాకు సంతానం లేదు, నేను సత్యనారాయణ వ్రతం చేసి సంతానమును పొందని చెప్పగానే ఆ వైశ్యుడు కూడా, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదు, నేను మీరు చేసేటువంటి పూజ ఎంతో చూసేనని అక్కడనే ఉండి ఆ రాజుగారు చేసే పూజ ఎంతో చూసి మరలా తీర్థప్రసాదం తీసుకొని తన నిజమందిరంకి వచ్చి తన భార్య అయినటువంటి లీలావతి పిలుచుండగా మాకు సంతానం వచ్చో నేను సత్యనారాయణ వ్రతం చేసే ప్రతిజ్ఞ దాల్చగా అప్పుడు లీలావతి ధర్మపరాయచ భర్తతో సుఖించి గర్భవతి నవమాసం మోసి పదో మాసం నా ఒక కుమార్తెను గలను. వారు ఆ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టిరి. ఆమె శుక్లపక్ష చంద్రలేఖ వలె దరిద్ర ప్రవర్తవారుగా పెరుగుతుండగా అప్పుడు లీలావతి తన భర్త దగ్గరకు వచ్చి, అయ్యా, మనకు ఫలం లభించింది, వ్రతం ఎలా చేయవు అని అడగగా, అమ్మాయి వివాహ సమయం చేశానని ఒక దూతను పిలిచి అమ్మాయి తగిన వరుణు తీసుకురమ్మనగా ఆ దూత కాంచనగరం వెళ్ళి వనిపుత్రుడైన సుందరుడైనటువంటి పిల్లవాడిని తీసుకొచ్చి దేవేంద్ర వైభవంగా వివాహం జరిపించగా ఈ ఆనంద కొలువున వారు సత్యనారాయణ స్వామి యొక్క పూజ మాటనే మర్చిపోయి అందులో ఆ సత్యనారాయణ స్వామి కోపం వచ్చి వైశ్యునికి దారుణముగా కఠినముగా దుఃఖములు శపించగా అప్పుడు ఆ వైశ్యుడు మదించినాడు కావున తన అల్లుడితో కూడా పడవలో రత్నాల వరహాలన్నీ నింపుకొని వర్తక నిమిత్తము కాంచనగరం వెళ్ళగా కాంచన మహారాజు గారి బొక్కసం నుండి కొంత ధనమును చోరులు అపహరించుకుని వచ్చి ఆ వైశ్యుల దగ్గర ధనము పడవేసి మయమైపోగానే ఆ రాజభటులు వచ్చేసరికి ధనం అక్కడ ఉండటం వలన ఈ వైశ్యులే దొంగలను తెచ్చి వారిని కట్టి రాజ్యసభకు తీసుకోపోగా ఆ రాజుగారు విచారణ చేయకనే వీరిని కారాగారమున బంధింపుడు వారి ధనమంతా బొక్కసంలో చేర్చమనగా రాజభటులు అట్లే చేసిరి. ఇంట్లో ఉన్న లీలావతికి కళావతికి మనోవ్యధలు పెరిగిపోయెను. తినడానికి తిండికి లేక కట్టుకోవడానికి బట్టలు లేక నానాయాత్ర పడుతూ భిక్షాటన చేసుకుంటూ తిరుగుతుండగా ఒక రోజున కళావతి అన్నమ నిమిత్తం ఒక బ్రాహ్మణింటికి రాగా అక్కడ సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా చూసి కథ విని తీర్థప్రసాదం తీసుకుని మరలా ఇంటికి వచ్చేసరికి తన తల్లి అయిన లీలావతి తన కుమార్తెను దగ్గర కూర్చోబెట్టుకుని, అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉంటివి అని అడగా, అమ్మ బ్రాహ్మణ గృహమైన సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా చూసి కథ విని తీర్థప్రసాదం కైకొని వచ్చే చెప్పగానే, అయ్యో మనము కూడా ఇటు పూజ చేయట మాట తప్పటం వల్ల ఇటు బాధలు సంభవించినవని వెంటనే ఓ దేవదేవా ఓ సత్యనారాయణ స్వామి, నేను నీ పూజ చేసేదని ప్రతిజ్ఞ మధ్యాహ్న సమయం తత్కాల కూడా నెరవేర్చుకుని నిజ నిశాకముగా రాత్రి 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 రాత్రికాలం అందున ఇటు సత్యనారాయణ వ్రతం మహావైభవంగా జరిపించుకొనగా ఆ సత్యనారాయణ స్వామి సంతుష్టుడై అక్కడ చంద్రకేతు మహారాజు గారి స్వప్నంలో సాక్షాత్కరించి విధుల్లో కారాగారమున బంధించినటువంటి వర్తకులను ప్రాతకాలందే విడిచిపెట్టము, వారి ధనమంతా విచ్చివేయమని చెప్పగానే వెంటనే సభను ఏర్పాటు చేసి రాత్రి వచ్చిన కలయంతు సభాసదులు చెప్పి వెంటనే వైశ్యులను విడిచిపెట్టమని ఆజ్ఞాపించగా ఆ రాజభటులు అట్లే చేసి మీకు దైవ ప్రాతిథ్యం వల్ల మహా దుఃఖం తటస్థించినది, ఇక మీకు ఏమీ భయం లేదని చెప్పి వారికి శూరకర్మ క్రూరకర్మార్కలు నెరవేర్చి విలువగల అవసరం ఇచ్చి వారి వద్ద తీసుకున్న ధనము కంటే రెట్టింపుగా ధనము వారికి ఇచ్చి శీఘ్రముగా మీరు ఇంటికి దయచేయడమని చెప్పగానే వారు రాజుగారికి నమస్కరించి వారి పడవలో రత్నాల వరహాలన్నీ నింపుకొని సముద్ర మార్గమున రత్నాపురమునకు బయలుదేరి వస్తున్నారని ఇది స్కాండే రేఖాకాండే ఇది శ్రీరమా సచాయ దేవతాభ్యో నమః ఇది శ్రీ తృతీయోధ్యాయ సమాప్తః. బలో శ్రీ రమా సచాయ స్వామి భగవాన్ కీ జై. పునరాగ్నే పునశ్యామః విప్రోత్తం వైష్ణవో నరః. ఈ నారద మహాముని అడుగుతుండగా సూతుల వారు ఇక నాలుగో కథ చెప్తున్నా శ్రద్ధగా వినమని ఈ విధానముగా సెలవిచ్చను. ఈ వైశ్యుడు ఆ రాజుగారిచ్చినంత ధనమంతా తన పడవలో నింపుకొని తన రత్నాభరణకు సముద్ర మార్గమున బయలుదేరి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి ఒక బ్రాహ్మణ రూపం వచ్చి, ఓ వైశ్యుడా, నీ పడవ ఎందున సామాను ఏమి అడగగా వాడు మధించినాడు కావున వేలాకొలముగా నవ్వుచూ, అయ్యా మా పడవలో ఏమున్నదో నీకెందుకు, మా ధనముని హరించకు ఆలోచించునామే, మా పడవలో రత్నాల వరహాల బదులు ఆకులు అలములు రాళ్ళు రప్పలే ఉన్నవని చెప్పగానే అది అట్లే ఆగాక క్షమించగా అప్పుడు ఆ వైశ్యుడు తన నిచాకాలకృత్యం నెరవేర్చుకుని తన పడవెక్కి చూడగా పడవలో రత్నాల వరహాల బదులు ఆకులు అలములు రాళ్ళు రప్పలే ఉండగా చూసి మూర్ఛిల్లి లబ్ధసిగ్గుడై దారుణముగా విలిపింపసాగను. అప్పుడు తన అల్లు దగ్గరకు వచ్చి, ఓ మామ, నువ్వు ఎలా ఏడ్చేదవు సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తితో అబద్ధం చెప్పిన అవగాహన అతను శపించినాడు. మరలా అతని దగ్గరికి వెళ్లి శరణు పొందినా మన ధనం మనకు వచ్చి చెప్పగానే వెంటనే ఆ వైశ్యుడు ఆ వైశ్యుడు ఆ బ్రాహ్మణ రూపంలో విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి, ఓ మహాప్రభో, నేను అవివేకిని, సహజముగా మూఢుడను, నేను నిన్ను గ్రహింపజాలనైతే సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తివే శంఖ చక్ర గదా పద్మవిభూషణుడు శ్రీమన్నారాయణమూర్తి అని దీనాధారంగా ప్రార్థించగా అప్పుడు ఆ సత్యనారాయణ స్వామి సంతుష్టుడై ఆ వైశ్యుని యొక్క ధనమంతా విచ్చివేసెను. అప్పుడు ఆ వైశ్యుడు తన పడవెక్కి చూడగా పడవలో రత్నాల వరహాలన్నీ ఎక్కడికక్కడే ఉండగా చాలా సంతోషించి వెంటనే సభను ఏర్పాటు చేసి సంతోషించగా వెంటనే రత్నాపురంకి వచ్చి ఒక దూతను పిలిచి ఇంటికి వెళ్లి యజమానైన లీలావతికి కళావతికి అల్లునితో సహా పడవ రేవుకొచ్చని చెప్పనగా ఆ దూత ఇంటికి వచ్చేసరికి లీలావతి కళావతి సత్యనారాయణ స్వామి యొక్క పూజ పూర్తిగానే చేసి గాని వారి భర్తలు వచ్చినారనే తొందరలో ఆ స్వామి యొక్క తీర్థ ప్రసాదం భుజింపకుండా సముద్ర తీరంలోకి వచ్చేసరికి అల్లునితో సహా పడవ నీటిలో మునిగిపోయెను. ఆ తీరమందు వారు చూసి మహా దుఃఖించగా అప్పుడు కళావతి తన భర్త మృతనొందిన పాదుకలు గైకొని సహాయం చేయడానికి సిద్ధపడగా అప్పుడు ఆకాశం ఓ వైశ్యుడా, నీ కూతురు నీ భార్య ఇంటి వద్ద నా పూజ పూర్తిగానే చేసిరు గాని మీరు వచ్చిన అరణ్య తొందరలో నా తీర్థ ప్రసాదం భుజింపకుండా వచ్చిరి. మీరు ఇంటికి వెళ్ళి తీర్థ ప్రసాదం తీసుకొని వచ్చినైనా అంతా శుభములని ఆకాశం నుండి వచ్చిన మాటలు వినగానే వెంటనే లీలావతి కళావతి ఇంటికి వచ్చి అక్కడ సత్యనారాయణ స్వామి యొక్క పూజ పూర్తిగా చేసి ఆ స్వామి యొక్క తీర్థ ప్రసాదం భక్తితో భుజించగా ఆ సత్యనారాయణ స్వామి సంతుష్టి అయిన వారు సముద్ర తీరంలోకి వచ్చేసరికి అల్లుడితో సహా పడవ నీటిలో తేలి ఉండగా చూసి చాలా సంతోషించిరి. అప్పుడు వెంటనే ఇది అంటూ సత్యనారాయణ స్వామి యొక్క మహత్యం తెలుసుకొని ఆ సముద్ర తీరమున బ్రాహ్మణుడు బంధువులను తోలుకొని వచ్చే ఇటు సత్యనారాయణ వ్రతం మహావైభవంగా జరిపించుకొని తన నిజమందిరం కరిగి అప్పటి నుండి ప్రతి సంవత్సరం తప్ప తప్పకుండా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఇంటికి సున్నము జారి చేసుకుని ఇటు సత్యనారాయణ వ్రతం జరిపించుకుంటూ అంచపురంలో మోక్షం పొందెను. ఇది స్కాండే రేఖాకాండే ఇది శ్రీరమా సచాయ దేవతాభ్యో నమః. ఇది శ్రీ చతుర్థోధ్యాయ సమాప్తః. బలో శ్రీరమా సచాయ స్వామి భగవానికి. భువన మోహన కృష్ణ భవమోచన నవనీత సేవన నవనీత సేవన నందనందన భువన మోహన కృష్ణ భవమోచన పరాకేల దేవా పరుడనా బ్రోవా పరాత్పర రావా పలుకగాలేవా హరి వాసుదేవా హరి వాసుదేవా హారతి గుణవా భువన మోహన కృష్ణ భవమోచన యశోదా కిశోరా యమునా విహార యశోరూపరారా యదుకులోద్ధార సుశోభనాలంకార సుశోభనాలంకార సుస్మితాఘన భువన మోహన కృష్ణ భవమోచన నవనీత సేవన నవనీత సేవన నందనందన భువన మోహన కృష్ణ భవమోచన. బలో శ్రీ రమాసచాయ స్వామి భగవాన్ కీ జై. మంగళహారతి చూపించి దండం పెట్టండి. ఆనంద మహావిప్రోత్తం తుంగధ్వజరాజ. ఈ నారద మహాముని అడుగుతుండగా సూతుల వారు ఇక చివరిదైనటువంటి ఐదో కథ చెప్తున్నా శ్రద్ధగా వినమని ఈ విధానముగా సెలవిచ్చను. తుంగధ్వజుడను రాజు ప్రజలను కన్న తండ్రి వలె రాజ్యపాలన కొనసాగిస్తుండగా ఒక రోజున పుర ప్రముఖులంతా వచ్చి, ఓ మహారాజా, నీ రాజ్యపాలనలో మేమంతా సుభిక్షులుగానే ఉన్నాం, కానీ మా పంట పొలములన్నీ క్రూరమైన జంతువులు నాశనం చేస్తున్నామని చెప్పగానే అప్పుడు వెంటనే ఆ రాజుగారు, ప్రజలారా మీకేమి భయం లేదు, మీరు ఇంటికి వెళ్ళమని చెప్పి ఆ రాజుగారు అశ్వారూఢుడై తన సైన్యంతో అడవికి వెళ్లి అనేకమైన క్రూర జంతువులు సంహరించుకుంటూ తిరుగుతూ తిరుగుతుండగా మధ్యాహ్న సమయంలో దాహం గలవాడి ఒక మర్రి చెట్టు దగ్గర సేద తీర్చుకుని ఆ ప్రక్కనే ఉన్న ఒక మారేడు చెట్టు కింద గొల్లవారంతా సభాసదులుగా కూర్చొని అక్కడ ఇటు సత్యనారాయణ స్వామి యొక్క పూజ పూర్తిగా జరిపించి మన రాజ్యపాలకుడైన మహారాజు గారు వచ్చేసినారని ఒక మర్రి ఆకులో తీర్థ ప్రసాదం తీసుకుని వచ్చి, ఓ రాజా, మేము పూజ చేసి స్వామి యొక్క తీర్థ ప్రసాదం భుజింపనగా ఆ రాజుగారు నాకు గొల్లవారు ప్రసాదం ఇచ్చినారని నీచభావంతో అటు చూడకుండానైనా నమస్కారమైనా చేయక అచ్చటి నుంచి వెళ్ళిపోగా ఆ సత్యనారాయణ స్వామి కోపం వచ్చి ఆ రాజు యొక్క నూర్పు కుమార్తె రాజ్యం ఏమీ లేకుండా ఉండగా క్షమించగా అప్పుడు ఆ రాజుగారు తన రాజ్యంకి వచ్చి చూసేసరికి అక్కడ ఏమీ లేకుండా చూసి మూర్ఛిల్లి లబ్ధశక్తుడై దారుణంగా విలిపింపసాగను.
ఏ ఏరు తీయాలి ఇగో. ఈ ఏరుంటేనే కాయ పడుతుంది. ఏరు తీయాలి.
కొంతసేపటికి మనస్తా, అయ్యో నేను అడవికి వెళ్ళగా గొల్లవారు నాకు ప్రసాదం ఇచ్చిన అందుకే ఇట్లయినదేమో గ్రహించి వెంటనే అడవికి వెళ్ళి ఆ గొల్లవారందరినీ జరముచ్చుకొని, ఓ గొల్లవారా, మీరు చేసిన పూజ ఏమిటి, దాని ఫలితం ఏమిటనగా, అయ్యా ఇది శ్రీ సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతమును ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరించి స్వామి యొక్క తీర్థ ప్రసాదం భుజించరో వారికి ధనధాన్యాన్ని పుత్రపౌత్రాభివృద్ధులు కలని చెప్పగానే నేను అపరాధం చేసిన నా చేత వ్రతం చేయించి నాకు ప్రసాదమే ప్రార్థించగా అప్పుడు సత్యనారాయణ రాజుగారిని మారేడు చెట్టు కింద కూర్చోబెట్టి ఇటు సత్యనారాయణ స్వామి యొక్క పూజ పూర్తిగా జరిపించి ఆ స్వామి యొక్క తీర్థ ప్రసాదం ఇవ్వగా ఆ రాజుగారు దాన్ని భక్తితో భుజించగా ఆ సత్యనారాయణ స్వామి సంతుష్టుడై ఆ రాజు యొక్క సంపదనంతా విచ్చివేశరు. అప్పుడు ఆ రాజుగారు తన రాజ్యం వచ్చి చూసేసరికి అంతా ఎక్కడిదెక్కడనే ఉండగా చాలా సంతోషించి వెంటనే సభను ఏర్పాటు చేసి ఆ రాజుగారికి జరిగిన వృత్తాంతమంతా సభాసదులు చెప్పి ఇప్పటి నుండి ప్రతి సంవత్సరం తప్పకుండా ప్రతి పల్లె ఎందు గాని ప్రతి పట్టణం ఎందు గాని ప్రతి ఇంటాకి సత్యనారాయణ వ్రతం జరిపించాలని నిబంధన ఏర్పాటు చేసి ఆ రాజుగారు బ్రతికినంత కాలం తప్పకుండా ప్రతి కార్తీక శుద్ధ ఏకాదశి నాటి సత్యనారాయణ వ్రతం జరిపించుకుంటూ అంచపురంలో మోక్షం పొందెను. ఈ కలియుగమున ఈ సత్యనారాయణ వ్రతమై విశేష ఫలప్రదమైనది. ఈ కలియుగమున ఈ సత్యనారాయణ స్వామి సత్యేశ్వరుడిని సత్యనారాయణ సనాతన పిలుతురు. ఈ కలియుగమున సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా చూసినా చివరకు కథ విన్నా లేదా స్వామి యొక్క తీర్థ ప్రసాదం భక్తితో భుజించినటువంటి వారికి ఆ స్వామి కృప వలన ఆయురారోగ్యాది ధనధాన్యాయ పుత్రపౌత్రాభివృద్ధులు కలుగునని. ఇది స్కాండే రేఖాకాండే ఇది శ్రీరమా సత్యనారాయణ దేవతాభ్యో నమః. ఇది శ్రీ పంచమోధ్యాయ సమాప్తః. బలో శ్రీ రమా సత్యనారాయణ స్వామి భగవానికి.